విశ్వాసానికి మరో రూపం ఏదైనా ఉంది అంటే అది పెంపుడు శునకం మాత్రమే. అందుకే దాన్ని వారు కుక్కలా చూడలేదు, తమ ఇంట్లో ఒక మనిషిలా చూశారు, ప్రాణంగా పెంచుకున్నారు. అందుకేనేమో వారి పట్ల ఎంతో విశ్వాసంగా మెలిగిన ఆ శునకం అనారోగ్యంతో మరణిస్తే ఆ కుటుంబం తట్టుకోలేకపోయింది. కుటుంబంలో సభ్యుడితో సమానంగా చూసుకున్న పెంపుడు కుక్క అనారోగ్యానికి గురైతే లక్షలు ఖర్చు పెట్టి వైద్యం చేయించారు. మరణించిన తర్వాత ఘనంగా అంత్యక్రియలు నిర్వహించి దానిపై ఉన్న ప్రేమతో ఏకంగా సమాధి కూడా కట్టించారు. ఈ అరుదైన హృదయాన్ని హత్తుకునే సంఘటన చిత్తూరులో చోటు చేసుకుంది. చిత్తూరులోని సిద్ధార్థనగర్కు చెందిన డాక్టర్ సుదర్శన్ దంపతులు సుమారు 10 సంవత్సరాల క్రితం జర్మన్ షెపర్డ్ జాతికి చెందిన ఒక శునకాన్ని ఇంటికి తెచ్చుకున్నారు. దానికి బాక్సీ రాట్ వీలర్ అని పేరు పెట్టి కుటుంబంలో ఒకరిగా పెంచుకున్నారు. అది వారితో అల్లారు ముద్దుగా పెరిగింది. ఎంతలా అంటే దాన్ని విడిచి ఉండలేకపోయేంత. ఇక యజమాని తనపై చూపిస్తున్న ప్రేమానురాగాలకు ఆ శునకం విశ్వాసాన్ని ప్రదర్శించేది. పగలు రాత్రి తేడా లేకుండా ఇంటికి కాపలా కాస్తూ ఉండేది. గతంలో 2 సార్లు ఇంట్లో జరగబోయిన చోరీలను సమర్థవంతంగా అడ్డుకుంది ఈ బాక్సీ రాట్ వీలర్. ఇక దాని దెబ్బకు దొంగలు పారిపోయేవాళ్ళు. దీంతో ఆ శునకంపై ఇంకా వాళ్లకు ప్రేమ పెరిగింది. ఇటీవల వయోభారం కారణంగా బాక్సీ తీవ్ర అనారోగ్యానికి గురైంది. దీంతో ఆ కుటుంబం తలడిల్లిపోయింది. దాని వైద్యం కోసం సుదర్శన్ కుటుంబం ఏమాత్రం వెనకాడకుండా చెన్నై, బెంగళూరులోనే ఇలా పెద్ద పెద్ద ఆసుపత్రులకు తీసుకెళ్లి వైద్యం చేయించారు. ఇందుకోసం సుమారు 7 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టారు. అయితే వారి ప్రయత్నాలన్నీ కూడా విఫలమయ్యాయి. చివరికి బాక్సీ కన్నుమూసింది. ఇక బాక్సీ మరణ వార్తతో ఆ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. తమ కుటుంబంలో ఓ వ్యక్తి చనిపోయారని భావించిన సుదర్శన్ కుటుంబం దానికి ఘనంగా అంత్యక్రియలు చేశారు. దానిపై ఉన్న అంతులేని ప్రేమతో ఏకంగా మరో 2 లక్షలు ఖర్చు పెట్టి సమాధి కూడా నిర్మించి తమ అభిమానం చాటుకున్నారు. ఆ శునకానికి ఆ డాక్టర్ కుటుంబానికి మధ్య ఉన్న ప్రేమను, ఆప్యాయతను ప్రపంచానికి చాటారు. కేవలం 2 లక్షలతో సమాధి కట్టించడమే కాకుండా దానిపై ఆ శునకం రూపాన్ని చెక్కించి పెట్టారు. ఇది స్థానికులకే కాదు, చూపరులను కూడా ఆకట్టుకుంటోంది. యజమానిపై కుక్క చూపించే నిస్వార్థమైన ప్రేమకు, యజమాని దానికిచ్చే గౌరవానికి అద్దం పట్టేలా ఉన్న ఈ ఘటన మానవత్వాన్ని తట్టిలేపుతోంది.
ఇండియాలో దీని లైఫ్ స్పానే 8 ఇయర్సే, మ్యాక్సిమం లైఫ్ స్పానే 8 ఇయర్స్ అంటారు. ఇది చాలా అగ్రెసివ్ బ్రీడ్ అండి. ఎక్కడ సోషల్గా ఇంట్లో అలా పెరగదు. మరి మా ఇంట్లో మేము తెచ్చిన నాటి నుంచి మా బిడ్డని ఎలా పెంచుకున్నామో మా బాక్సీ కూడా మాతో అలానే ఉంది. చాలా సోషల్గా మా ఫ్యామిలీ మెంబర్గా 8 సంవత్సరాలు మాతో పాటు మా ఇంట్లో ఉండిపోయిందండి. ఎక్కడ కూడా అగ్రెసివ్నెస్ అది చూపించేది కాదు. ఇంటికి దొంగలు 2-3 సార్లు దొంగలు పడ్డారు.
దాని విశ్వాసం అటువంటి సమయాల్లో చూపించేది. కానీ మా ఇంట్లో మా వారు, మా తమ్ముడు, నా బిడ్డ అందరితో చాలా ఫ్యామిలీ మెంబర్ లాగా, ఒక బిడ్డలాగా పెరిగిందండి. మరి అలాగా మా ఇంటికి 2 సార్లు దొంగలు పడ్డారండి. మేము సిద్ధార్థ నగర్లో ఉన్నాము. 2 సార్లు తను వచ్చి దొంగల్ని క్యాచ్ చేసి వాళ్ళని అటాక్ చేసి అట్టిపెట్టి మళ్ళీ మేము వారిని పోలీసులకు అప్పచెప్పడం జరిగింది. ఆ విధంగా తను చాలా విశ్వాసంగా నా ఇంటిని, నన్ను, నా కుటుంబాన్ని చూసుకుంటుంది.